నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. ఎవరో కానీ బాగా చెప్పారు, దేవుడు వరాలు ఇవ్వడు, అలాగని శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడంట. వాటిని వరాలుగా మలుచుకుంటామా లేక శాపాలుగా మార్చుకుంటామా అనేది మన చేతుల్లోనే ఉంది. ఇద్దరి మధ్య వైరం సంభవించిందంటే అందుకు వారిలో ఒక్కరే కారణం కావచ్చు. కానీ అది దీర్ఘకాలం కొనసాగిందంటే దానికి ఇద్దరూ బాధ్యులే. చింత అనేది రేపటి దుఃఖాన్ని తుడిచిపెట్టదు, కానీ అది మనకున్న నేటి బలాన్ని ఖాళీ చేస్తుంది. ఏ బంధంలో అయినా మన అని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు. ఎదుటివారు కూడా మన అని అనుకున్నప్పుడే ఏ బంధమైనా నిలబడుతుంది. ఆలోచించకుండా మాట్లాడటం, గురి చూడకుండా బాణం వేయడం రెండు ఒకటే అంటాను. ఒకరిని సంతోషపెట్టి బాధపడు, తప్పులేదు, కానీ ఒకరిని బాధపెట్టి మాత్రం ఎప్పుడూ సంతోషపడకు. ఎదుటివారిని చూసి ప్రేమపూర్వకంగా నవ్వగలిగితే అదే వారికి నువ్విచ్చే అందమైన బహుమతి. నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఏమీ చేయలేవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించు. వాళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో వాళ్ళకి వచ్చింది అసలు కష్టం. విడదీయడానికి ఒక్క అనుమానం చాలు, బ్రతుకుంటే నిందలు తప్పవు, ప్రశంసలు చనిపోయాకే వస్తాయి. ఒక టైంలో ఉదయాన్నే నవ్వుతూ నిద్రలేచేదాన్ని, ఇప్పుడు నవ్వకుండానే చీకటి పడిపోతుంది. కొంతమంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే నాకు కోపం రాదు, ఎందుకంటే వాళ్ళు నన్ను అంతే అర్థం చేసుకున్నారు. ఎంత వాళ్లకు జ్ఞానముందో అంతే. నీచులను గుర్తించడం ఎలా అంటే, నువ్వు వాళ్లకు ఎంత మర్యాద అయితే ఇస్తావో వాళ్ళు నిన్ను అంతే బాధ పెడుతుంటారు. నేను ఎవ్వరికీ ఏ విధంగానూ ఉపయోగపడలేకపోయాను. ఇది తెలుసుకొని అప్పుడప్పుడు ఒంటరిగా ఏడుస్తుంటాను. నేనెప్పుడు వాళ్ళను మర్చిపోను. నేను చీకటిలో ఉన్నప్పుడు నా జీవితంలోకి వెలుగును తీసుకొచ్చిన వాళ్ళను. డబ్బే అన్నీ ఇవ్వదు, కానీ అన్నీ డబ్బుతోనే అవుతున్నాయి. ఈ కళ్ళు చాలా వాటిని చూశాయి, ఇష్టం కలిగింది మాత్రం దొరకని వాటి మీదే ఉంది. కొన్ని విషయాలు తెలియకుండా ఉండడమే మంచిది, అన్నీ తెలుసుకున్న సమస్యలొస్తాయి. నలుగురు చూస్తున్నారని మంచిగా ఉండకు, పైనున్నవాడు బయట నుండే కాదు లోపల నుండి కూడా చూస్తాడు. చెడు చేసినా నీకు చెడు జరగలేదంటే గుర్తుంచుకో, చెడు నీ చరిత్రలో ఉండిపోతుంది.
చాలా విచిత్రమైన జనంతో ఉన్న బజార్ ఇది. చూస్తానికి గుంపులు గుంపులుగా జనం, కానీ అందరూ ఒంటరిగానే నడుస్తున్నారు. ఓడిపోవడం అంటే పడిపోవడం కాదు, పడిపోయినా లేవడానికి ప్రయత్నించకపోవడం ఓడిపోవడం. మంచి సంస్కారం అనేది ఏ షాపులోనూ దొరకదు. మంచి కుటుంబం ఉన్న ఇంటి నుండే దొరుకుతుంది. కర్మ కొట్టే దెబ్బలు ఎంత భయంకరంగా ఉంటుందంటే మనం పోగు చేసిన పుణ్యం ఎప్పుడు ఖాళీ అయిపోయిద్దో తెలియని కూడా తెలియదు. మంచి వాళ్ళలో ఒక విషయం ఉంటుంది, బ్యాడ్ టైంలో కూడా వాళ్ళు మంచే చేస్తారు. ప్రతీకార చర్య మన నుండి జరిగితే వచ్చే మజా కంటే కూడా మన ప్రమేయం లేకుండా జరిగిన ప్రతిచర్య వలన వచ్చిన మజానే బాగుంటుంది. నమ్మకంగా ఉండడం అనేది చాలా ఖరీదైనది. ఇది అందరి వలన అయ్యేది కాదు. మనిషి గొప్పవాడవ్వాలనే ఆశతో మానవత్వాన్ని మర్చిపోతున్నాడు. తండ్రి నుండి, సూర్యుడి నుండి వచ్చే వేడి నుండి సహనం కలిగి ఉండు. ఎందుకంటే ఈ రెండు దిగిపోతే నలుదిక్కల చీకటి వ్యాపిస్తుంది. చాలా విచిత్రంగా ఉన్నారు ఈ జనం. తప్పు జరిగిందని నిరూపించబడుతున్నా కనీసం క్షమాపణ కూడా చెప్పరు. నవ్వడం చాలా మంచిదే, కానీ ఇతరులను చూసి కాదు. మనిషిని చూడడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకో. బ్యాడ్ టైం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. మీరు అని పిలిచేవాళ్ళు కూడా నువ్వు అని పిలుస్తారు. మాటలకు మించిన భయంకరమైన ఆయుధం మరొకటి లేదంటాను. ఎందుకంటే ఒకసారి మైండ్లోకి వెళితే మనసుని, మైండ్ను అన్నిటినీ గాయపరుస్తుంది. బలాన్ని నీ అరుపుల్లో చూపించకు, ఆలోచనలో చూపించు. ఎందుకంటే వర్షాలకు పంట పండుతుంది కానీ వరదలకు కాదు. చేతిలో రాయి లేకపోయినా గాయపరుస్తుంది. ఈ నోరు కూడా విచిత్రమైనది. మంచి మంచి ఇళ్లను కూల్చేస్తుంది. నేను కరెక్టే, తనదే తప్పు, ఈ ఒక్క ఆలోచన విలువైన బంధాన్ని నాశనం చేస్తుంది. నీ ఫ్రెండ్తో మనస్ఫూర్తిగా తీయగా మాట్లాడు, బంధంలో షుగర్ వ్యాధి ఉండదు. ప్రాబ్లంను అర్థం చేసుకోలేకపోతే నీకు ప్రాబ్లం కనపడదు. జీవితం అంత చిన్నదేం కాదు, మనమే లేటుగా జీవించడం మొదలుపెట్టాం. శరీరాన్నే కాదు, నీ మాటలు కూడా అందంగా ఉంచు. నీ ముఖాన్ని మర్చిపోతారేమో గాని నీ మాటలను మర్చిపోరు. ఎవరో గాని బాగా చెప్పారు, నువ్వు బయటకు ఎలా ఉంటున్నావో అలాగే అనుకుంటారు ఈ జనం. లోపల నువ్వేంటి అని తెలుసుకోరు. జీవితంలో అన్నిటికంటే విలువైనది నీ పరిశ్రమనే. జీవితంలో అందరికంటే నీ తోడు నీ ఆత్మవిశ్వాసమే.
నీ వెనుక చాలామంది ఉన్నారని గర్వపడకు. మనల్ని వెన్నుపోటు పొడిచేవారు కూడా వెనకే ఉంటారని మర్చిపోకు. ఎంత ఉన్నా జీవితంలో సంతృప్తి లేకపోతే మనశ్శాంతి లేని బ్రతికే కదా. ఉన్నంతలో సంతృప్తిగా ఉంటే హాయిగా బ్రతకచ్చు. కోపంలో అన్న ఒక్క కఠినమైన మాట ఎంత విషంగా మారుతుందంటే ప్రేమతో మాట్లాడిన 1000 మాటలను ఒకేసారి నష్టపరుస్తుంది. నా అన్నవాళ్ళు నీకు తోడుగా రాలేదని, సహాయం చేయలేదని బాధపడకు. సమస్య నీది, పరిష్కారం కూడా నువ్వే చూసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నీకు సహాయం చేయడానికి రారు. నీకు నువ్వే సహకరించుకోవడం నేర్చుకో. ధైర్యంగా ఉండండి. ఈజీగా అయ్యే ముందు ప్రతి విషయం మొదట్లో కఠినంగానే ఉంటుంది. ఈ లోకంలో ఎప్పుడూ తిన్నగా వెళ్ళేవాళ్లను తిన్నగా ఉన్నవాళ్ళనే అందరికంటే ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారంట. ఎప్పుడూ ఇతరులకు సహాయపడుతూ ఉండండి. తెలియదు ఈ పుణ్యం జీవితంలో ఎప్పుడు తోడుగా వస్తుందో. నన్ను నేను కాపాడుకోవడం ఎప్పుడు కష్టంగా ఉంటుందంటే తోసేవాళ్ళకంటే తోడుగా ఉండి పడేసేవాళ్ళుంటేనే. సంతోషంగా ఉండాలంటే జనం మాటల మీద తక్కువ, నీ విచారం మీద ఎక్కువ ధ్యాస పెట్టు. ప్రయత్నించు. ఎప్పుడూ తప్పుడు వ్యక్తులతో లోతైన సంబంధం పెట్టుకోకు. ఎందుకంటే వాళ్లకు కోపం వస్తే తిన్నగా పరువు మీద దెబ్బ కొడతారు. ఎవరు చెప్పారు మనిషి రంగు మార్చడని? ఎవరి ముఖం మీదన నిజం మాట్లాడి చూడు, కొత్త రంగు ముందుకొస్తుంది. సమయం ఎప్పుడు ఒకేలా ఉంటే మనిషిని ఎలా కనుక్కోవడం? ప్రతి మనిషి తన నోటి వెనుక దాక్కొని ఉన్నాడు. వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే వాళ్ళను చెప్పనివ్వండి. మానవత్వం అనేది పెద్ద ఖజానా. దీన్ని వేసుకున్న బట్టల్లో కాదు, మనిషిలో వెతుకు. ధర్మం ఏదైనప్పటికీ మంచి మనిషిగా ఉండు. ఎందుకంటే న్యాయం మన కర్మను బట్టి ఉంటుంది, ధర్మాన్ని బట్టి కాదు. నిన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదా? మౌనంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఆర్గ్యుమెంట్ బంధాన్ని పాడు చేస్తుంది. జీవితంలో ఆశీర్వాదాలను అనుమానించకు. ఎందుకంటే ఆశీర్వాదాలు పరిస్థితులను మార్చగలవు. నీ దారిని నువ్వే వెతుక్కో. ఎందుకంటే నీ గురించి నీకంటే ఎక్కువగా ఎవరికీ తెలియదు. నీ ఆలోచనలు బావుంటే నీ అదృష్టం బావుంటుంది. ఈ ప్రపంచం నిన్ను ఇంతకు ముందెవరు అనేది చూడదు, ఇప్పుడెవరు నువ్వు అనేది చూస్తుంది. కేవలం శ్వాస తీసుకోవడమే జీవితం కాదు, నిన్ను చూసి ఇతరులు శ్వాస తీసుకునే విధంగా జీవించాలి. అసలు ప్రేమ, కోపం ఈ రెండూ లేకపోతే ప్రతీదీ స్పష్టంగానే ఉంటుందనుకుంటున్నాను.
మన బంధం చూస్తుంటే విచిత్రంగా ఉంది కదా, గుర్తు చేసుకుంటున్నాం నువ్వు నేను, కానీ మాటలు మాత్రం లేవు. ప్రేమలో ఎటువంటి ప్రయోజనం లేకపోతే అది ఒక బరువుగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నాకు నేను గుర్తొస్తుంటాను, ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు ఎలా ఉన్నాను అని. చిన్నప్పుడు పెద్దగా అవ్వాలని చాలా ఇష్టంగా ఉండేది. ఇప్పుడు తెలుస్తుంది చిన్నగా ఉంటేనే బాగుంది అని. పర్ఫెక్ట్గా కాదు, పర్మనెంట్గా ఉండాలి బంధం కానీ ఫ్రెండ్షిప్ కానీ. ఇది ఎప్పుడూ గుర్తుంచుకో, సమయం గొప్ప గొప్ప వాళ్ళనే తల దించుకునేలా చేస్తుంది. అలాగే సమయం అందరికీ వస్తుంది. మునగడానికి జీవితమే లేనప్పుడు శవం పైకి తేలుతుంది. తోడుతో వెళుతున్న సంతోషంలో ఎప్పుడూ ధ్యాస పెట్టలేదు, తిరిగి ఒంటరిగా వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అని. నీ మనసులో మాటను చెప్పడానికి భయం లేనప్పుడు అర్థం చేసుకో, నువ్వు సరైన వ్యక్తి దగ్గరే ఉన్నావని. చిన్నతనం యొక్క ఆట ముగిసిపోగానే అదృష్టం యొక్క ఆట మొదలవుతుంది. మాట్లాడటం నేర్చుకో, లేకపోతే జీవితాంతం వినాల్సి వస్తుంది. ఒంటరిగా కూర్చో, అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. మనిషి తయారైంది ప్రేమించడానికి, డబ్బు తయారైంది ఉపయోగించుకోవడానికి. కానీ జనం మనుషులను ఉపయోగించుకుంటున్నారు, డబ్బును ప్రేమిస్తున్నారు. ఆ చావు దగ్గర జనం ఎందుకున్నారు? ఆ అబద్ధపు కన్నీళ్లు ఎందుకు? వాళ్ళ కదలికలను బట్టి జనాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకో. నువ్వు వాళ్ళ మాటలను బట్టి బేవకూఫ్ అవ్వమాకు. నేను నిజానికి అందుకే ఒంటరయ్యాను. అబద్ధాన్నైతే నేను కూడా ఆ జనంతో కలిసి ఉండేదాన్ని. చనిపోయిన వాళ్లకు ఏడ్చేవాళ్ళు 100 మంది దొరుకుతారు, కానీ బ్రతుకున్న వాణ్ణి అర్థం చేసుకునేవాళ్ళు ఒక్కడు కూడా దొరకడు. మట్టితో తయారైన మనిషి ఈరోజు ఫిల్టర్లో అందంగా తయారై గమండి చూపిస్తున్నాడు. మంచితనం, మానవత్వం కోసం ఈ లోకమంతా వెతికినా కనపడదు. అవి నీలో లేనప్పుడు ఎక్కడా ఉండవు. అసలు జీవితంలో ఒంటరిగా ఉన్నవాళ్లే అందరికంటే ఎక్కువగా ఆన్లైన్లో ఉంటుంటారు. అందరికంటే దృఢమైన, శక్తివంతమైన వ్యక్తులు వాళ్లే. వాళ్ళ మనసు విరిగిపోయినా, కల చెదిరిపోయినా, తన పరిస్థితులన్నీ పాడైపోయినా సరే అంటాడు నేను బాగానే ఉన్నా అని. నేను మాటకారినైతే నా చుట్టూ జనం ఉండేవాళ్ళు.
వాళ్ళు అలా అన్నారని, వీళ్ళు ఇలా అన్నారని, వాళ్ళు కోపంగా ఉన్నారని అనుకుంటే అనుకోని, నాకేం పర్వాలేదు. నేను ఇక్కడ ఉండేది కొన్ని రోజులే కదా. అందరి సమస్యలను వింటాను కానీ నా సమస్యను చెప్పడానికి మనసు అంగీకరించదు. స్త్రీ యొక్క ప్రేమ ఎప్పుడు తెలుస్తుందంటే మగవాడి దగ్గర ఏమీ లేనప్పుడు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర మరీ అంత వినయంగా ఉండకు. ఈ జనం నిన్ను సర్వెంట్గా చూస్తారు. ఎవరైతే ఓర్పును సహనాన్ని కలిగి ఉంటారో ఆ మనిషి ఎప్పుడూ ఓటమిని చూడడు. ప్రతి పుస్తకానికి లైబ్రరీలో ఉండే అదృష్టం ఉండదు. కొన్ని పుస్తకాలు పాత సామాన్లు ఉండే కొట్లో కూడా దొరుకుతాయి. 100 దారులు చూడకు, ఏ దారి దొరుకుతుందో దాన్ని కాపాడుకో. ప్రతి ఒక్కళ్ళకు జీవితంలో అంతే స్థానం ఇవ్వు, నీకెంత ఇస్తున్నారో. లేకపోతే నువ్వు ఏడుస్తావు, లేదా ఆ మనిషి నిన్ను ఏడిపిస్తాడు. నేను నా జీవితంలో ఆ దారి గుండా వెళ్ళాను. నాకు నేను ఏడుస్తూ, నాకు నేను మౌనం వహిస్తూ. అప్పుడప్పుడు లోపల ఉన్న బాధ మనసుకు మైండ్కు ఎంత నొప్పి కలిగించిందంటే ఏడ్చినా కూడా రిలీఫ్ దొరకలేదు, ఏమీ లేదు. అన్నిటికంటే లోతైన మాటకు అర్థం అందరికీ అర్థం కాదు. చాలా కష్టం చనిపోయేంత వరకు బ్రతికి ఉండడం. ఎవరు ఎంతవరకు తోడున్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నేను అనుకున్నాను ఊసరి వెళ్ళి మాత్రమే రంగులు మారుస్తుందని, కానీ మనిషి కూడా సమయానికి తగ్గట్టుగా రంగులు మారుస్తాడని ఇప్పుడే తెలుస్తుంది. నీ కంటిలో దూలం పెట్టుకొని పక్కవారి కంటిలో నలుసుని వెతకమాకు. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని జీవిత సత్యాలతో మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.